Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి నేనైతే కిచెన్ క్లీనింగ్ చేస్తున్నాను అనమాట. అంటే పూర్తిగా కిచెన్ మాత్రం కాదులేండి, జస్ట్ కిచెన్ కౌంటర్ ఉంటుంది కదా, కిచెన్ టాప్ ఏమంటారు, అది మాత్రమే క్లీన్ చేస్తున్నాను. సో ఇంకా ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నీ వచ్చేసి నేను డైలీ యూస్ చేసేవండి. అండ్ ఇక్కడ వచ్చేసి అప్పుడప్పుడు యూస్ చేసేవి ఇలా లోపల పెట్టేస్తానమాట. ఇంకా ఇక్కడ మైక్రోవేవ్ పెడతాను, ఆ ప్లేస్ అనమాట ఇది. సో ఇక్కడ మైక్రోవేవ్ తీసుకువెళ్ళి నేనైతే హాల్లో పెట్టేశాను. అండ్ వీడియో నేనైతే కొద్దిగా స్పీడ్గా పెట్టానండి, ఎందుకంటే లాంగ్ అయిందనమాట వీడియో. ఇంకా ఇంకా ఎక్కువ లాంగ్ అయిపోతుందని ఇలా స్పీడ్గా అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూడండి, మైక్రోవేవ్ని అయితే తీసుకెళ్ళి బయట పెట్టేశాను. ఇంకా ఇక్కడ కవర్స్ అంటారా, ఏమైనా పనికి వస్తాయి కదా అవసరం ఉన్నప్పుడు అని అన్నీ ఇలా కవర్స్ తెచ్చినప్పుడు ఏమైనా తీసుకొస్తాం కదా, అప్పుడు అవన్నీ కింద పెట్టేస్తాను అనమాట. ఇంకా హాల్ చూడండి, పిల్లలు జస్ట్ ఇప్పుడే వెళ్ళారండి స్కూల్కు. ఇంకా వాళ్ళు స్కూల్ వెళ్ళగానే నేనైతే నా పని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా టైం మొత్తం ఖాళీగా ఉంటుంది కదా, ఏం చేయాలి, ఏదైనా చేద్దాంలే అని కొద్దిగా డీప్ క్లీన్ చేద్దామని అలాగే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ చూడండి, కవర్స్ అన్నీ తీసేసాను. ఇంకా ఇక్కడ ఉన్న అవెన్ ప్లేస్లో మొత్తం తీసాను. ఇంకా డ్రై క్లాత్తో మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడ సైడ్లో సామాన్లు చూస్తున్నారా, అవన్నీ వచ్చేసి ఇంకా వండి అంటే బ్రేక్ఫాస్ట్ చేసిన, కుక్ చేసిన ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఇంకా చాలా ఇదిగా ఇరుగ్గా ఉంటుందండి అక్కడే అన్నీ కుక్ చేసినవి పెట్టేస్తే. అంటే ఏమైనా పిజ్జా కానీ డోనట్స్ కానీ కేక్స్ కానీ చేసినప్పుడు అక్కడ కొద్దిగా ఫ్రీగా ఉంటే బాగుంటుందన్నమాట. సో అందుకని ఒక టేబుల్ అయితే ఆర్డర్ పెట్టానండి నేను. ఇంకా అది వచ్చేస్తుంది అనుకుంటా మేబీ. ఈ వీడియో తీసి కూడా నేను 1 వీక్ అయిందండి వీడియో షూట్ చేసి, బట్ వాయిస్ ఓవర్ అయితే జస్ట్ ఇప్పుడే ఇస్తున్నాను, ఈరోజు ఇస్తున్నాను అనమాట. సాటర్డే ఈరోజు. సో ఈరోజు వస్తుంది అనుకుంటా మేబీ. ఈరోజు వచ్చేస్తే చాలా బాగుంటుంది. నేను మీకు చూపిస్తాను ఏ కంపెనీ తీసుకున్నాను అండ్ ఎలా వచ్చింది, అన్బాక్సింగ్ వీడియో కూడా పెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి విండో వచ్చేసి ఒకటి ఓపెన్ చేశాను, ఒకటి క్లోజ్ చేసి పెట్టానండి. బట్ ఇప్పుడు వెంటిలేషన్ కొద్దిగా తక్కువ ఉంది. అలాగే ఇంకా సమ్మర్ కదా, చాలా వేడిగా ఉందని ఆ విండో కూడా ఓపెన్ చేసి మొత్తం డస్టింగ్ అది చేసేసాను. డస్టింగ్ చేసి ఇంకా కొద్దిగా వాటర్ అంటే ఇక్కడ మిక్సీ పెట్టాను అనమాట. అది తీసేసి మొత్తం క్లీన్ చేసి కొద్దిగా వాటర్ కూడా స్ప్రింకిల్ చేసి బాగా క్లీన్ చేసేసి ఇంకా పేపర్ పరుస్తున్నానండి. పేపర్ వేసి ఇంకా ఇక్కడ మిక్సీ అవన్నీ పెట్టేస్తాను. సో చూస్తున్నారు కదా, ఫ్రీగా ఉండకుండా ఏదో ఒకటి చేస్తూ ఉండాలండి. టైం కూడా టైం పాస్ అవుతుంది. అలాగే ఇంకా మనకు వీడియో కూడా దొరుకుతుంది షూట్ చేయడానికి. ఇంకా యూట్యూబర్ అంటే డైలీ ఏదో ఒక వీడియో కంపల్సరీ కావాల్సిందే కదా, ఇలా వీడియో కూడా అయిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి చపాతీలు తిక్కేది ఉంటుంది కదా, అవన్నీ ఇక్కడ పెట్టేస్తానండి. అవి కూడా మిక్సీ కూడా ఇంకా ఇక్కడే పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడ అండ్ మిక్సీ కూడా నేను మైక్రోవేవ్ పక్కనే పెట్టాను. బట్ నాకు ఎక్కువ స్పేస్ ఉండాలన్నమాట. ఫ్రీగా ఉంటే ఏదైనా కానీ చేయబుద్ధి అవుతుంది, లేదంటే ఇంకా అస్సలు చేయాలనిపించదు. ఇంకా అవన్నీ తీసుకుంటూ ఉండేకే ఇంకా టైం మొత్తం సరిపోతుంది, ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అందుకని మళ్ళీ మిక్సీని ఇక్కడే పెట్టేశానండి. సో విండో ఓపెన్ చేసినందుకు కొద్దిగా వెంటిలేషన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ కర్నూలులో అయితే ఫుల్ ఉన్నాయండి ఎండలు అస్సలకి. ఒక్క హాఫ్ అన్ అవర్ కిచెన్లో వస్తే మొత్తం స్నానం చేసి బయటకు వెళ్తాం అలా ఉందన్నమాట. ఇక్కడ వేడి అంత వేడిగా ఉందండి. సో అసలు చూసారా, చాలా వేడిగా ఉంది. చేస్తుంటేనే ఇంకా చాలా అబ్బా ఈ వేడికి ఇంకా ఇంతవరకు స్టాప్ చేద్దాం అనిపిస్తుంది నిజంగంటే. కానీ వర్క్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇంకా మొత్తం తీసేసాను కాబట్టి ఇంకా ముందు చూడండి ఏమైందో, చాలా పెద్ద ఇదే మిస్టేక్ అయిపోయిందనమాట. నేను వీడియో చేసే దాంట్లో ఒక మిస్టేక్ అయితే చేశాను. మిస్టేక్ కాదులేండి, బట్ కొద్దిగా క్లీన్ చేద్దామని చేశాను అనమాట. బట్ అది మొత్తం ఉల్టా పుల్టా అయిపోయింది, ఇంకా ఎక్స్ట్రా పని అయిపోయిందనమాట నాకైతే. అస్సలు అయ్యో బాబోయ్ ఎందుకన్నా చేశానో ఇలా, జస్ట్ రెగ్యులర్గా చేసేలాగే చేసింటే బాగుండేదేమో అనుకున్నాను. ఓకే అండి, అదేంటో ఆ మిస్టేక్ ఏంటో ముందు ముందు మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా. సో ఇక్కడ బాక్సెస్లో వచ్చేసి ఒక దాంట్లో కరివేపాకు పెట్టాను, ఇంకో దాంట్లో వచ్చేసి షుగర్ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే పెట్టేశాను అనమాట. ఇంకా బేకింగ్ ఐటమ్స్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, ఇంకా ఈ ప్రజెంట్ అయితే ఇక్కడ పెట్టేశాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా రొటేటర్ అండి, అది పర్పుల్ అండ్ వైట్ వచ్చింది రొటేటర్. అది అంటే కేక్ డెకరేట్ చేసుకోవడానికి చాలా అంటే రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నానండి నేనైతే దాన్ని మీషోలో తీసుకున్నాను. నా కమ్యూనిటీ పోస్ట్లో అయితే నేను పెట్టాను, లింక్ ఇచ్చాను. సో మీరు కావాలనుకుంటే కనుక తప్పకుండా విజిట్ చేసి ఒకసారి తీసుకోండి. రీజనబుల్ ప్రైజే అండి, చాలా బాగా వచ్చింది. అంటే మనలాగా బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఓన్లీ అది రొటేటర్ మాత్రమే, మళ్ళీ దానిపైన ఉన్నవన్నీ కాదండి, అవి అన్నీ నేను సపరేట్ పర్చేస్ చేశాను. ఇది బ్లాక్ వచ్చేసి నేను మైక్రోవేవ్ తీసుకున్నప్పుడు దానికే వచ్చేసింది, ఓకేనా. సో కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక హ్యాంగర్ అయితే పెట్టించానండి నేను, మా హస్బెండ్ ఉన్నప్పుడు చెప్తే పెట్టేశారనమాట. సో ఇక్కడ చూడండి, ఈ హ్యాంగర్ పెట్టినందుకు ఇలా అన్నీ ఇలా పెట్టేస్తానమాట, హ్యాంగ్ చేస్తాను. కొద్దిగా ప్లేస్ కూడా సేవ్ అయ్యింది నాకైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి గ్యాస్ స్టవ్ చూసారా, అయ్యో బాబా ఎంత గలీజ్ అయిపోయిందండి. మార్నింగ్ రాగి జావ చేసేటప్పుడు మొత్తం బాయిల్డ్ వచ్చేసింది అనమాట. అక్కడ చూసే లోపల కొద్దిగా ఒక్క సెకండ్ అక్కడే ఉన్నప్పుడు బాయిల్ రాదండి, జస్ట్ ఇలా ఒక్క సెకండ్ కోసం తిరిగిన వెంటనే మొత్తం బాయిల్డ్ వచ్చేసి ఇలా పడిపోయింది. ఇంకా ఏం చేయాలి, ఇంకా క్లీన్ చేసుకోవాలి కదా, తప్పదు.
సో మొత్తం ముందుగా డ్రై క్లాత్తో క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడే చాలా అసలుకి ఎంత పెద్ద మిస్టేక్ చేశానంటే నాకు డబల్ డబల్ పని అయ్యింది. వీడియో చూస్తూనే ఉండండి కంటిన్యూస్గా, మీకు తెలుస్తుంది. అండ్ నేను ఎక్కువగా రెసిపీ వీడియోస్ ఎందుకు అక్క పోస్ట్ చేయటం లేదు అని చెప్తున్నారండి. ఎందుకంటే ఇంకా డైలీ రెగ్యులర్ చేసే వీడియోసే కదా, అంటే రెగ్యులర్ చేసే రెసిపీసే కదా. ఇంకా నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నాకు దొరకట్లేదండి ఇప్పట్లో ప్రెజెంట్లో. ఇంకా అందుకనే వ్లాగ్స్ కూడా పెడదాం అనుకుంటున్నాను, అందుకనే వ్లాగ్స్ కంటిన్యూ చేస్తున్నాను. సో ఇందులోనే మీకు వ్లాగ్స్లోనే రెసిపీ వీడియోస్ కూడా పెడతానండి. సో వీడియోని అయితే మీరు కంటిన్యూస్గా చూడండి. అంటే ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఏ రెసిపీ కూడా పెట్టలేదు. సో ముందు ముందు వచ్చే వీడియోస్లో వ్లాగ్స్ కూడా ఉంటాయి అండ్ రెసిపీ వీడియోస్ కూడా మీకు నేను షూట్ చేస్తానన్నమాట. అలాగే రెసిపీస్ కూడా చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసారా, మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. గ్లాస్ స్టవ్ అయితే నేను చాలా ఇష్టంగా తీసుకున్నానండి. కొన్ని రోజులు యూస్ చేసిన తర్వాత తెలిసింది ఎందుకు తీసుకున్నానా అనుకున్నాను. స్టీల్ స్టవ్ అయితే చాలా బెటర్ అండి, ఎంతైనా రుద్దొచ్చు దాన్ని, ఎంత రుద్ది మేము క్లీన్ చేసుకున్నా ఏం కాదు. బట్ దీన్ని కొద్దిగా రుద్దామంటే అయిపోయి స్క్రాచెస్ పడిపోతాయి అన్నమాట. దీనిపైన చూడటానికి అంత అస్సలు బాగుండదు స్క్రాచెస్ పడితే. ఇంకా ఓల్డ్ స్టవ్ కూడా ఉందండి స్టీల్ది, బట్ అది కొద్దిగా రిపేర్ ఉందన్నమాట. దాన్ని రిపేర్ అలాగే సర్వీసింగ్ కూడా చేయించాలి. క్లీన్ చేయించి ఇంకా అదే యూజ్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ గెస్ట్ వస్తే మాత్రం ఈ స్టవ్ అస్సలు పనికిరాదండి, ఎందుకంటే గెస్ట్ వచ్చిన తర్వాత ఎక్కువ ఎక్కువగా చేయాల్సి వస్తుంది కదా. సో దీని మీద ఎక్కువగా ఫుడ్ చేస్తే ఏమంటే మొత్తము అంటే కొద్ది కొద్దిగా చేసుకుంటే పర్వాలేదు, కానీ ఎక్కువగా ఫుడ్ చేస్తాం కదండి రెసిపీస్, పెద్ద పెద్ద బొగాన్లు అవి పెట్టి బౌల్స్ అవి పెట్టి, సో గ్లాస్ మొత్తం చాలా హీట్ అయిపోతుందండి. అస్సలకి భయం వేస్తుంది అనమాట, ఎక్కడ బ్లాస్ట్ అవుతుందేమో ఇప్పుడు అన్నట్టుగా హీట్ ఎక్కిపోతుంది అనమాట. మొత్తం గ్లాస్ మొత్తం హీట్ ఎక్కిపోతుంది. అందుకనే ఎవరైనా మీ దగ్గర ఉంటే, ఎవరైనా గెస్ట్ వస్తారు కదా ఇంటికి, అప్పుడు దయచేసి తీసేసి స్టీల్ది స్టవ్వే పెట్టుకొని యూస్ చేసుకోండి. నేను కూడా అదే చేయాలనుకుంటున్నాను. ఎక్కువ చేస్తాం కాబట్టి ఫుడ్ అప్పుడు చాలా హీట్ అయిపోతుందండి. సో చాలా డేంజర్ అనమాట ఇలా. ఇంకా కొద్ది కొద్దిగా చేసుకునేటట్లయితే పర్వాలేదు, అంతగా ఏం కాదనమాట. తొందర కుక్ అయిపోతుంది కదా, తొందరగా అయిపోతుంది రెసిపీ చేయడం. ఇంకా అలా అయితే ఏం డేంజర్ ఉండదు. బట్ ఎవరన్నా ఉన్నప్పుడు ఎక్కువగా ఫుడ్ చేయాలి, అలాగే లేట్ అవుతుంది కాబట్టి గ్లాస్ మొత్తం హీట్ ఎక్కిపోతుందండి, చాలా భయం వేస్తుంది. సో ఇక్కడ చూసారా నేను ఏం చేశానో, ఇదే నేను చేసిన పెద్ద మిస్టేక్ అండి. నేను జస్ట్ వాటర్ స్ప్రింకిల్ చేసి క్లీన్ చేసి వెట్ క్లాత్తో తుడిచింటే అయిపోయేది. బట్ ఇక్కడ చేసిన పనికి అసలు ఏమంటారు, నా మీద నాకే అంత కోపం వచ్చిందనమాట. సో పైప్ తీసుకొని పైప్తో వాటర్ మొత్తం వేసేసాను. ఇంకా సర్లే వేసాను కదా, ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఇలా సోప్తో ఇంకా పౌడర్తో క్లీన్ చేసిన తర్వాత అప్పుడైనా నేను ఓన్లీ క్లాత్తో క్లీన్ చేసింటే బాగుండేది. బట్ మొత్తం వాటర్ వేసాను. ఇంకా వాటర్ వేసిన తర్వాత అక్కడ హోల్ కనిపిస్తుందా మీకు? పైప్ హోల్ కనిపిస్తుందా మీకు అక్కడ? ఆ హోల్లో నుంచి వాటర్ మొత్తం కిందకు వెళ్ళిపోయాయండి. అస్సలు డబల్ డబల్ పని. మళ్ళీ కింద అన్నీ నాకు సామాన్లు తీసి నేను గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి అవన్నీ తీసి మళ్ళీ అక్కడ క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. బట్ వాటర్ మొత్తం కింద వచ్చింది, అదైతే షూట్ చేశాను, చూపిస్తాను. సో ఇక్కడ చూసారా, మొత్తం ఇంకా రాగి జావా అయితే కింద పడి బాయిల్డ్ అయిపోయి జస్ట్ ఇలా ఒక్క సెకండ్ కోసం మా బాబును పిలిస్తే ఇలా చూసానండి అంతే. అప్పటి నుంచి అక్కడే నిలబడి ఉన్నాను, అస్సలు బాయిల్ రాలేదు. జస్ట్ ఒక్క సెకండ్ కోసం ఇలా తిరిగానో లేదో బాయిల్డ్ వచ్చేసి మొత్తం పడిపోయింది. అసలుకి గ్యాస్ స్టవ్ మొత్తం ఇది గలీజ్ అయిపోయింది అనమాట. సో ఇలా ఉంటుంది. ఎంతమందికి ఇలా జరిగిందండి, అందరి లైఫ్లో తప్పకుండా జరిగి ఉంటుంది ఇలా అయితే, కన్ఫామ్గా చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే ఇలా జరిగినే ఉంటుంది. ఎందుకంటే మేము ఎంతసేపు అక్కడ నిలబడి ఉన్నా బాయిల్డ్ అనేది రాదు, టీ అయినా పాలైనా ఏమైనా కానీ. జస్ట్ ఇలా ఒక్క సెకండ్ కోసం ఇలా చూస్తామో లేదో బాయిల్డ్ వచ్చేసి పడిపోయి ఉంటుంది. సో ఎంతమందికి ఇలా జరిగిందో కామెంట్ చేయండి. అండ్ జరగని వాళ్ళైతే డెఫినెట్గా లక్కీ పర్సన్స్ అండి, నిజం చెప్తున్నాను, లక్కీ అనమాట వాళ్ళైతే. బట్ 99% మెంబర్స్కి అయితే ఇలా తప్పకుండా జరిగి ఉంటుంది. అండ్ జరిగిన వాళ్ళు మొత్తం కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ చూడండి, ఇంకా పెట్టి రుద్దుతున్నాను అనమాట మొత్తం. నేనైతే స్టవ్ కోసం ఏమి ఎక్స్ట్రాగా బయట నుంచి అంటే అవి ఇవి లిక్విడ్స్ అని అవి ఏం ఎక్కువగా అయితే యూజ్ చేయనండి. అంటే ఏమైనా ఎక్కువగా ఇంకా చాలా డర్ట్గా ఉంటుంది కదా, అప్పుడైతే జస్ట్ ఈనో, అది కూడా నేను వీడియో షూట్ చేసి పెట్టాను. కావాల్సింటే నేను మీకు లింక్ ఇస్తాను, ఓకేనా? డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే టైల్స్ కూడా క్లీన్గా అయిపోతాయండి. ఈనో యూస్ చేసి టైల్స్ క్లీన్ చేసుకున్నారంటే ఎంత గలీజ్ ఉన్నా, ఎంత మురికి ఉన్నా, ఎంత జిడ్డు ఉన్నా కానీ జస్ట్ మీరు ఇలా అనగానే వచ్చేస్తుంది అనమాట. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే కిచెన్ టైల్స్ ఎక్కువగా ఉండేది ఆయిలీ ఆయిలీగా గ్రీసీగా ఉంటాయి కదా, సో దానికైతే చాలా యూజ్ అవుతుంది. ఆ టిప్ మాత్రం, ఆ వీడియో మాత్రం డెఫినెట్గా మీరు చూడండి. ఒకవేళ మీకు కూడా టైల్స్కి, కిచెన్ టైల్స్కి జిడ్డుగా ఎక్కువగా మురికిగా ఉంటే ఆ వీడియో డెఫినెట్గా చూసి ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ వర్క్ చేయకపోతే నాకు డిస్లైక్ చేయండి, ఓకేనా? వర్క్ చేస్తే మాత్రం అంటే తప్పకుండా డెఫినెట్గా లైక్ అయితే చేయండి, మరి కొంతమందికి యూజ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఆ వీడియో అనేది ప్రమోట్ అవుతుందన్నమాట.
ఓకేనా? ఒకవేళ వర్క్ చేయకుంటే డెఫినెట్గా డిస్లైక్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకు కూడా అర్థం కావాలి కదా, అంటే ఎంతమందికి వర్క్ అయింది, ఎంతమందికి వర్క్ కాలేదు అని. అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఇక్కడ చూసారా, ఇంకా మొత్తం కొద్దిగా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే ఇంకా ఇలా రబ్ చేస్తున్నాను అనమాట నేను. అండ్ ఇలా రబ్ చేస్తే మాత్రం కొద్దిగా బలంగా రబ్ చేసినా మొత్తం స్క్రాచెస్ పడిపోతాయండి గ్లాస్ స్టవ్ మీద. అందుకనే నేను స్టీల్దే పెట్టుకోవాలనుకుంటాను. అండ్ ఇంకా కొద్దిగా రిపేర్ ఉంది, అది చేయించుకొని రిపేర్ చేయించుకొని పెట్టేసుకుంటాను అదే. అండ్ ఇది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఇది కూడా బాగానే ఉంటుందండి. అది నాది 2 స్టవ్స్ 2నే ఉన్నాయన్నమాట బర్నర్స్ దానికి, బట్ ఇది 3 బర్నర్స్ది కదా, కొద్దిగా ఈజీ అయిపోతుంది అనమాట. అందుకనే ఇష్టంగా తీసుకున్నాను. బట్ దీని మీద అది ఇది బాయిల్ అవుతూనే ఉంటుంది. ఇంకా దీన్ని క్లీన్ చేస్తుంటే స్క్రాచెస్ పడుతూ ఉంటాయండి. ఒకవేళ క్లాత్ కూడా సాఫ్ట్గా ఉండాలి దీనికి క్లీన్ చేయాలంటే. కొద్దిగా క్లాత్ కూడా హార్డ్గా ఉన్నా కానీ స్క్రాచెస్ పడిపోతాయి, లేదంటే స్టెయిన్స్ అవి పడిపోతాయి అన్నమాట, ఓకేనా? సో నేనైతే గ్యాస్ సో ఇలా క్లీన్ చేస్తున్నానండి. మరి మీరు ఎలా క్లీన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఈ వీడియోలో మీకు వ్లాగ్స్ ఉంటాయి అండ్ ఆల్ ఇన్ వన్ పెట్టాలనుకుంటున్నానండి, రెసిపీస్ ఒక్కటే కాదు. సో రెసిపీస్ అండ్ క్లీనింగ్, ఏమైనా నా దగ్గర టిప్స్ ఉంటే. అండ్ ఇప్పుడిప్పుడే నేను మిషన్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అంటే స్టిచ్చింగ్, కటింగ్, స్టిచ్చింగ్ కూడా అది కూడా నేను అంటే అవి మీతో షేర్ చేయాలనుకోవట్లేదు. అంటే నేను ఏం కుట్టుకున్నాను, నేనేమి ఏమి డిజైన్ చేసుకున్నాను అనేది చూపించాలని, అది కూడా ఇందులో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా 100 ఛానల్స్ పెట్టే కన్నా ఒక ఛానల్లోనే అన్నీ చేసేస్తే బెటర్ కదా. ఓకే అండి. సో ఇక్కడ చూసారా, మొత్తం పిల్లలు మార్నింగ్ స్కూలే ఉంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన వెంటనే, అంటే ఇంకా హాఫ్ డే స్కూల్స్ ఇవ్వలేదండి నేను. సో నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు పిల్లలకి ఇంకా హాఫ్ డే స్కూల్స్ అయితే ఇవ్వలేదు, ఓకేనా? ఇంకా ఇక్కడ చూడండి, ఇంత క్లీన్ చేశాను కదా, ఇక్కడ ఒక వెట్ క్లాత్తో తుడిచింటే సరిపోయేది. మీరు మాత్రం ఈ పని చేయొద్దండి, ఓకేనా? తర్వాత తల పట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, ఒక వెట్ క్లాత్ తీసుకొని క్లీన్గా తుడిచేసి ఆ తర్వాత మళ్ళీ ఒక డ్రై క్లాత్తో క్లీన్గా తుడిచేయండి. ఇలాంటి పని చేస్తే మాత్రం మీకు మళ్ళీ ఒక పని ఎక్స్ట్రాగా పడిపోతుంది. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇంకా ఇలా వేసానా, పైప్తో వాటర్ వేసాను, బాగా క్లీన్ అయిపోతుంది లోపల వరకు అని. ఇదే నేను చేసిన పెద్ద తప్పండి అసలుకి. మొత్తం ఇంకా వాటర్ మొత్తం సో అక్కడ వెళ్తున్నాయి చూడండి, అక్కడ పైప్లో నుంచి ఆ హోల్లో నుంచి మొత్తం కిందకి వెళ్తున్నాయి అన్నమాట వాటర్ మొత్తము. అసలు డబల్ డబల్ పని అయిపోయింది నాకైతే.
మళ్ళీ క్లీన్ చేసే లోపు మొత్తం ఒక 2 అవర్స్ 3 అవర్స్ పట్టాయండి అసలుకి. ఇంకా కింద నుంచి కూడా మొత్తం సామాన్లన్నీ తీసేసి అవి క్లీన్ చేసుకునే లోపల చాలా టైం అయితే పట్టింది. సో ఇలా పైప్తో కాకుండా నేను క్లాత్తో చేసింటే అసలు కొద్దిసేపులోనే అయిపోయేదేమో, చాలా తొందరగా అయిపోయేది. బట్ ఇలా పైప్ వేసాను కాబట్టి ఇంకా మొత్తం కిందకు వచ్చేసాయి వాటర్ అన్నీ. సో అదే చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ పైప్లో నుంచి ఆ హోల్లో నుంచి వాటర్ వచ్చేసి ఇక్కడ మొత్తం కింద పడిపోయింది అని. సో ఇలా ఉంటుందండి వీడియో కోసం, వీడియో షూటింగ్ యూట్యూబ్ కోసం. ఇంకా అది ఇది పెడుతుంటుంది లే టైంపాస్ కావడానికి అనుకుంటారు, కానీ చూసారా ఏముంది, ఈజీ కాదండి వీడియో షూట్ చేయడం. నిజం అంటే చాలా కష్టం. ఎవరైనా ఒకరుంటే ఈజీగా షూట్ చేసుకోవచ్చు, కానీ మొత్తం మనమే ఒక్కరే చేయాలంటే మాత్రం చాలా కష్టం అన్నమాట వీడియో షూట్ చేయడం. ముఖ్యంగా ఇలాంటి వ్లాగ్స్ అలాగే క్లీనింగ్ వీడియోస్కి షూట్ చేయడం మాత్రం చాలా కష్టం అండి. ట్రైపాడ్ను చూస్తూ ఉండాలి, తర్వాత దాన్ని టర్న్ చేస్తుండాలి, కాబట్టి ఇంకా రొటేట్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడ చూడండి వాటర్ మొత్తం ఎలా వచ్చేసాయో. ఇంకా ఇక్కడ కింద ఉన్న సామాన్లు కూడా అన్నీ తీసేసి నేను మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఓకే అండి. సో గ్యాస్ స్టవ్ అయితే ఇలా క్లీన్ అయిపోయిందనమాట. నాకు డబల్ పని పెట్టేసింది ఈ స్టవ్ అయితే ఇంకా. సో చూడండి అదే చూపిస్తున్నాను ఇక్కడ వీడియోలో. వాటర్ మొత్తం ఇలా కిందకు వచ్చేసాయని. ఇంకా ఆయిల్ క్యాన్స్ అవి పెట్టానండి నేను, గ్యాస్ సిలిండర్స్ అవి పెట్టాను. ఇంకా అవి మొత్తం బయటకు తీయాలన్నమాట. నేను అవి మొత్తం బయటకు తీసి ఆ తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ మైక్రోవేవ్ పెడతాను కదండి, ఆ ప్లేస్ అనమాట. ఇంకా అక్కడ కూడా నేను సోప్ పెట్టి రుద్దుతున్నాను. కొద్దిగా స్టెయిన్స్ అవి కనిపించింటే ఇంకా పీస్ ఉంటుంది కదా, స్టీల్ పీస్, అది తీసుకొని అయితే స్క్రబ్బర్ ఉంటుంది కదా, అంటే స్టీల్ పీస్ అంటే అందరికి తెలుస్తుంది కదా అని అన్నాను అనమాట. సో ఆ స్టీల్ పీస్ ఉంటుంది కదా, సో అది తీసుకొని అయితే రుద్దుతున్నానండి మొత్తం. కొద్దిగా స్టెయిన్స్ ఉంటే అక్కడ. ఇంకా ఇక్కడ చూడండి. సో ఇలా మొత్తం కిచెన్ కౌంటర్ క్లీన్గా ఉంటే చాలా బాగుంటుందండి, ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది. అదే కొద్దిగా మెస్సీగా గలీజ్గా ఉందనుకోండి, అసలు కొద్దిసేపు ఒక 5 నిమిషాలు కూడా అక్కడ నిలబడబుద్ధి కాదనమాట. అందుకనే కిచెన్ కౌంటర్ మాత్రం నీట్గా పెట్టేసుకుంటాను. బట్ ఏం ఇలా పెడతానో లేదో ఆ తర్వాత మళ్ళీ ఏమైనా ఒకటి కుక్ చేసినప్పుడు అలా మెస్సీగా అయిపోతుంది. అంటే అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బెస్ట్ అండి. ఇలా అట్లీస్ట్ నేను ఇలా మొత్తం కిచెన్ కౌంటర్ వచ్చేసి నేను 1 మంత్కి ఒకసారి చేస్తానండి. ఎందుకు అబద్ధాలు చెప్పాలి కాబట్టి ఇంకా 1 మంత్కి ఒకసారి అయితే చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువగా గలీజ్గా అయితే ఉండదండి. పైగా ఇక్కడ మైక్రోవేవ్ పెడతాను కదా, అది మాటి మాటికి తీసి దాన్ని పెడితే మళ్ళీ ఏమైనా అయితే కష్టం కదా.
అందుకని మంత్లీ వన్స్ అయితే చేస్తానన్నమాట. ఇంకా ఈ సైడ్ వచ్చేసి గ్యాస్ స్టవ్ ఉంది కదా, వీక్లీ వన్స్ చేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ ఏమంత కష్టం ఉండదు, ఏం ఎక్కువ సామాన్లు కూడా ఉండవు. అక్కడైతే మైక్రోవేవ్ ఉంటుంది కదా, ఇంకా తీసి పెడితే మళ్ళీ అది రిపేరీ వస్తే ఇంకా కష్టం అండి. అందుకని ఆ సైడ్ అయితే ఎక్కువ క్లీన్ అనేది చేయను అనమాట. ఇంకా ఇక్కడైతే వీక్లీ వన్స్ గ్యాస్ స్టవ్ ఇలా తీసేస్తాను, ఆ సైడ్ పెట్టేసుకొని ఇంకా కౌంటర్ పైన క్లీన్ చేసేసుకుంటాను. ఓకే అండి. సో ఇలా ఈజీగా అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి, ఓకేనా. సో బట్ వాటర్ పైప్ పెట్టి మాత్రం చేయకండి, అస్సలు చేయకండి, ఓకేనా. ఇలాంటి తప్పు మీరు చేయకండి. సో మీకు ఎక్కువ అయిపోతుంది అనమాట వర్క్. జస్ట్ ఒక వెట్ క్లాత్ తీసుకొని ముందుగా మొత్తం తుడిచేయండి. సోప్ పెట్టింటారు కదా, అప్పుడు తుడిచేయండి. ఆ తర్వాత మళ్ళీ డ్రై క్లాత్ తీసుకొని ఒకసారి తుడిచేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది, ఓకేనా. సో నేను ఇక్కడ వీడియో ఎడిట్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బయట ఏమో హాల్లో పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి. ఈ వీడియో వచ్చేసి నేను సాటర్డే మార్నింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు ఏమో అరుచుకుంటూ కొట్లాడుకుంటూ టీవీ చూసుకుంటూ ఆ టీవీకి చాలా గొడవ పడతారండి మార్నింగే. అంటే కార్టూన్ చూస్తూ ఉంటారనమాట. నేను చూస్తా నేను చూస్తా, నాది టైం ఇప్పుడు నీది టైం అని ఒకటే గొడవ పడుతూ ఉంటారనమాట వాళ్ళిద్దరు. ఓకే అండి. సో మరి సమ్మర్ వచ్చేస్తుంది, ఇంకా ప్లాన్స్ వేస్తూ ఉంటారు కదా, ఎక్కడ వెళ్ళాలి ఎక్కడ లేదు అని. బట్ ఎక్కడ వెళ్ళినా మన ఇంట్లో మనకున్నంత ప్రశాంతంగా అయితే అస్సలు ఉండదండి. 1-2 రోజులే అంతేగాని ఆ తర్వాత మన ఇంట్లో మనకున్నంత ఫ్రీడమ్ ఉండదు, ప్రశాంతత అనేది ఉండదు. బట్ మనం అలా అనుకుంటాం కానీ మన ఇంటికి వచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు ఎంత ఫ్రీగా ఉంటారో, ఇంకా వాళ్ళదే ఇల్లు అన్నట్టుగా ఉంటారండి. ఓకే అండి. సో ఇక్కడ చూడండి, నా కిచెన్ అయితే ఆల్మోస్ట్ ఇలా క్లీన్ అయిపోయిందనమాట. సో చూసారా, ఇంతే కాదండి, నాకు ఇంకా షింకులో సామాన్లు పడి ఉన్నాయి, అవి క్లీన్ చేసుకోవాలి. ఇంకా నాకు కింద మొత్తం వాటర్ వచ్చేసింది కదా, ఇంకా ముందుగా ఇవన్నీ సామాన్లు తీసి క్లీన్ చేసుకొని ఆ తర్వాత షింకులో ఉన్నవన్నీ క్లీన్ చేసుకునే లోపు నాకైతే 2 అవర్స్ పట్టాయండి, ఓకేనా. మళ్ళీ ఇక్కడ నుంచి అవెన్ మైక్రోవేవ్ తీసి బయట పెట్టాను కదా, అది కూడా కొద్దిగా క్లీన్ చేసుకొని పెట్టేశాను అనమాట. ఇంకా ఇది మొత్తం షూట్ చేస్తే వీడియో చాలా లెంతీగా అయిపోతుంది, చూసే వాళ్ళకు కూడా బోర్ కొడుతుందని ఇంకా షూట్ చేయలేదు. ఓకే అండి. మరి వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేసి అలాగే నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా. సో మళ్ళీ మరిన్ని వ్లాగ్స్ అలాగే క్లీనింగ్ వీడియోస్ నాకు వచ్చినవన్నీ మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care and bye.